Hi everyone, welcome to my channel Ruby Sisters. ఇవాళ మన ఛానల్లో వీడియో వచ్చేసి గోరుచిక్కుడు వేపుడండి. ఎప్పుడు చేసే వేపుడులా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొత్తగా ట్రై చేయండి. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా గోరుచిక్కుళ్ళు అనేది తీసుకోండి. నేనైతే ఒక అర కేజీ వరకు అయితే గోరుచిక్కుళ్ళు అనేది తీసుకున్నానండి. మనం చిక్కుడు గింజలు ఒలుచుకుంటాం కదండి, చిక్కుడుకాయలు, అదే విధంగా పీచ్ అనేది తీసుకుని ఒలుచుకోవాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చాలామంది ఏంటంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటారు కత్తితో. అలా కాకుండా ఈ విధంగా ఒలుచుకుంటే కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అలా కట్ చేసేసుకుంటే పీచు పీచుగా ఉండిపోయి కర్రీ టేస్ట్ బాగోదండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా అదే ప్రాసెస్లో ఒలిచేసుకుని ఇలా మొత్తం కూడా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదంతా ఒలిచాను కదండి, దానికి పీచు చూసారా ఎంత వచ్చిందో. ఇదంతా తీసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవంతా కూడా ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం గిన్నెలోకి యాడ్ చేసుకుని వాటర్తో ఒకసారి బాగా వాష్ చేసేసుకుని మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఎంత యాడ్ చేసుకోవాలంటే గోరుచిక్కుడు ములిగేంత వరకు కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ పైన 1 టేబుల్ స్పూన్ వరకు కూడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు యాడ్ చేసుకోండి. పసుపు సాల్ట్ యాడ్ చేసేసిన తర్వాత మొత్తం వాటర్లో ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకుని మూత పెట్టి కవర్ చేసేసేయండి. ఒక 10 నిమిషాల నుంచి పావు గంట అనేది టైం పడుతుందండి. అది ఉడికిపోవాలి మనకి మెత్తగా. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ అన్నీ కూడా తీసేయండి. నేనైతే ఇలా తీసేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేసుకోండి. మొత్తం వాటర్ అంతా తీసేస్తే, మీరు వాటర్లో ఉంచేస్తే ఏమవుతుందంటే చప్పబడిపోతుంది. తీసేస్తేనే బాగుంటుంది. ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలు తీసుకోండి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక 2 వరకు కూడా పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్నగా తరుగుకోండి. చిన్నగా కట్ చేసుకుంటే ఏమవుతుంది, కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఒక స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు కూడా పచ్చెనపప్పు, మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి తాలింపులు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని అది కూడా ఒక నిమిషం పాటు కూడా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలని ఫ్రై చేసుకుని ఉడకబెట్టుకున్న గోరుచిక్కుళ్ళు యాడ్ చేసేసేయండి. అది పైకి కిందకి అనేది కలపద్దండి. ఈ విధంగా సర్దేసుకుని మూత పెట్టుకుని కవర్ చేసేసేయండి. ఒక 5 నిమిషాల పాటు కూడా కవర్ చేసేయండి. ఇంత లోపల మనం ఒక 2 స్పూన్ల వరకు కూడా జీలకర్ర తీసుకోండి. 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అంత సైజువి ఒక 2 ఎండు కొబ్బరి అయితే తీసుకోండి. ఇలా తీసేసుకుని ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, మీకు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు, లేదు అంటే కనుక అలానే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పొట్టు ఏం తీయలేదండి, అలానే యాడ్ చేసేసాను. ఇప్పుడు ఆ మూడు కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి.
ఈ గోరుచిక్కుళ్ళు ఏంటంటే పీచు పదార్థం కాబట్టి అండి చాలా ఎక్కువగా ఫైబర్ ఉంటుంది, పిల్లలకి చాలా మంచిది. ఈ గోరుచిక్కుడు తినడం వల్ల ఏంటంటే డైజెషన్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుందండి, చాలా బాగా ఉపయోగపడుతుంది గోరుచిక్కుడు అనేది. ఈ విధంగా మొత్తం మిక్సర్ జార్లోకి వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి, పౌడర్ లాగా. చాలా మెత్తగా పౌడర్గా చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తాను చూడండి. చూసారా, ఈ విధంగా మొత్తం పౌడర్లా చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన పెట్టేసుకోండి ఇప్పుడు అది. ఇప్పుడు మనం ఉల్లిపాయల్ని పైకి కిందకి కలపలేదు కదండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలకి మూత తీసుకుని ఈ విధంగా పైకి కిందకి ఒకసారి మొత్తం కలిపేసుకోండి. 5 నిమిషాలకి ఖచ్చితంగా తీసి కలుపుకోండి, లేదంటే ఉల్లిపాయలు మాడిపోతాయి. ఈ విధంగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కవర్ చేసేయండి ఒక 5 నిమిషాలకి. ఇంకొక 5 నిమిషాలకి మూత తీసుకుని మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసేసేయండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు కూడా కారం యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు అనేది కారం కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ అవదు తక్కువ అవదు, మీ రుచికి తగినంత ఉంటుంది కరెక్ట్గా. ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పౌడర్ ఉంది కదా, అది మొత్తం యాడ్ చేసేసేయండి. నేనైతే ఒక హాఫ్ కిలో గోరుచిక్కుళ్ళకి ఎంతైతే క్వాంటిటీ సరిపోతుందో చూపిస్తున్నానండి. ఆ ఎండు కొబ్బరి పౌడర్ అయితే మొత్తం సరిపోతుంది. ఇలా మొత్తం యాడ్ చేసేసుకుని మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. పౌడర్ అంతా కూడా గోరుచిక్కుడికి పట్టేలా కలిపేసుకుని మూత పెట్టుకుని కవర్ చేసేయండి. ఒక 10 నిమిషాల నుంచి 12 నిమిషాలు అనేది టైం అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఎందుకంటే కొబ్బరి అనేది కొంచెం పచ్చిగా ఉండకుండా వాసన అనేది పోవాలి కాబట్టి మనకి టైం అనేది పడుతుంది. మూత పెట్టి కవర్ చేస్తే వాసన అంతా మొత్తం పోతుందన్నమాట. ఇలా తీసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకుని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. స్టవ్ ఆపేసుకుని చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. లైక్ చేసి కామెంట్ చేసి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.